హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను నూనె తయారు చేస్తున్నానండి. ఈ నూనె కొబ్బరి నూనె. ఒక ఈ గ్లాస్తో నూనె తీసుకుని నేను మనకు తలలో చుండ్రున్న దురదున్న, చుండ్రు పడితే దురద వచ్చేస్తుంటుందండి, చాలా దురద వేస్తుంది. దానికి ఒక చిన్న టిప్ అండి ఇది, మీరు తయారు చేసుకోవచ్చు. నిద్రలు రాత్రులు నిద్ర పట్టదు, ఉదయం నుంచి రాత్రి వరకు పనులు చేసుకుని పడుకోలేరు, నిద్రలు పట్టవు చాలామందికి. అలాంటి వాళ్ళకి కూడా ఎవరికైనా పిల్లలకైనా రాయొచ్చండి ఇది నూనె. ముందుగా నేను తడిలేని గిన్నెలో ఇలాగా కొద్దిగా నూనె ఈ గ్లాస్తో తీసుకున్నానండి, కాఫీ గ్లాసులోకి. అందులోకి ఇది కరక్కాయ అండి, కరక్కాయలు ఉంటాయి కదా, దగ్గులకి అది వాడతాం కదా, ఆ కరక్కాయ లోపల పిక్క, పై తొక్క కాకుండా లోపల పిక్క కూడా ఆ నూనెలో వేసాను. అందులోనే మందార పువ్వులు, మనకి మధ్యలో పిప్పుడు అది ఉంటుంది కదండి, అది తీసి పిప్పుడు తొడిమ తీసి ఓన్లీ రెక్కలు వేసుకోండి. మందార ఆకులు, మందార పువ్వు, అందులోనే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతులు, ఒక స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను నేను. అందులోనే ఇది వేప పువ్వు అండి, వేపాకున్న వేసుకోవచ్చు, నా దగ్గర వేప పువ్వు ఉందని వేసుకున్నాను. ఈ వేప పువ్వు వల్ల మనకి తల దురద తగ్గుతుందండి. తలలో ఏమైనా దురదలు ఉన్నా పోతుంటాయి, తలలో అయినా సరే ఒంటి మీద ఉన్న వేప ఆకు వల్ల దురదలు తగ్గుతాయి. అలాగే ఇందులో కొద్దిగా ఆముదం, ఆముదం ఉంటాయి కదండి షాపులో, ఆముదం తెచ్చుకొని అది ఒక స్పూన్, చిన్న స్పూన్తో ఆ గ్లాస్కి నేను ఈ ఐస్ క్రీమ్ స్పూన్తో వేసుకున్నానండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు తలకి, మరీ ఎక్కువ వేసుకోకండి, తక్కువ వేసుకొని ఇలా బాగా మరగనివ్వాలండి. బాగా మరగాలి. బాగా మరిగితే ఆకు కరకరకరలాడుతుంది అనమాట అండి. అంటే చూసా క్రిస్పీగా అవుతాయి ఆకులు. నూనెలో కరివేపాకు అది వేస్తే క్రిస్పీగా ఎలా అవుతుందో అలాగే ఇందులోని కూడా మరుగుతుంది అనమాట. ఈ ఆకు మందార పువ్వు అన్నీ మరిగితే మీకు బాగా మరిగిపోయాక ఆపేసుకొని చల్లారి పెట్టుకొని ఇలాగా ఒక బాటిల్, తడిలేని బాటిల్ తీసుకొని అందులో ఈ వడకెట్టేసుకొని నూనె ఆ గ్లాసు సీసాలో పోసుకొని వారానికి రెండు సార్లు రాసుకున్నా బాగుంటుందండి, ఎంతో బాగుంటుంది. మీరు ట్రై చేయండి, బుర్ర అంతా ఫ్రీగా కూడా ఉంటుంది. అంతేనండి, మీరు ట్రై చేయండి. ఈ చిన్న టిప్పు నచ్చితే కామెంట్ పెట్టండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.